పత్రిజీకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ధ్యానంలో ఎలాంటి ఎలాంటి అనుభవాలు ఉంటాయి, ధ్యానం చేయడం వల్ల వచ్చే లాభాలేంటి, మరి ఈ అంశంపైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. ఆయనతో అడిగి దీని గురించి వివరంగా తెలుసుకుందాం. నమస్తే సార్, welcome to the show.
నమస్తే. Thank you sir.
గత కొన్ని ఎపిసోడ్స్ నుంచి ధ్యానంలో కలిగే వచ్చే లాభాల గురించి మనం చెప్పుకుంటున్నాం. మరి ఈ తరుణంలోనే కొంచెం ముందుకెళ్తూ కొన్ని విషయాల గురించి మనం తెలుసుకుందాం.
Yes yes please.
మతిమరుపు నుంచి గొప్ప జ్ఞాపక శక్తి వైపు, అంటే ధ్యానంలో మతిమరుపు నుంచి ఒక మంచి జ్ఞాపక శక్తి వచ్చే విధంగా ఆ ఒక స్థితి వస్తుందంటారా ధ్యానంలో?
మెడిటేషన్ లేనప్పుడు ఏమవుతుందంటే ఫోకస్ అనేక థింగ్స్ మీద ఉంటుంది.
ఎస్.
ఆఫ్టర్ మెడిటేషన్ ఫోకస్ చాలా ఫోకస్డ్గా సింగిల్ పాయింట్ మీద ఉంటుంది. అండ్ ఏకకాలంలో ఎన్నో పనులు చేయగలుగుతూ ఉంటారు.
ఎస్, మల్టీ టాస్కింగ్ కూడా వచ్చేస్తుందంట.
మల్టీ టాస్కింగ్ కూడా వచ్చేస్తుంది నిదానంగా నిదానంగా. సో అంతటి ఏకాగ్రత అనేది ఉంటుంది. అది చాలా సహజంగా వస్తుంది, అందరికీ వస్తుంది.
ఎస్.
బట్ దానికి పీక్స్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే స్వామి వివేకానంద గారిని చెప్తారు. బుక్స్ చదివేటప్పుడు ఇట్లా చదువుతూ ఉంటాడు, నిదానంగా ఇట్లా పేపర్ తిప్పేస్తా అంటే అయిపోయిందని అర్థం. కేతిరి మహారాజు ఉంటాడు, ఈయన బుక్ తిప్పుతున్నాడా చదువుతున్నాడా అని డౌట్ ఆయనకి.
<chuckles> ఓకే.
బుక్ అయిపోయిందని పక్కన పెడతాడు. బుక్ అయిపోయిందా, అట్లెట్లా అయిపోతుంది అంత తక్కువ టైంలో, మీరు పేపర్లు తిప్పుతున్నట్లు అనిపించింది, చదివినట్లు అనిపించలేదు అంటాడు. నేను చదివేశాను అంటాడు. తీసుకొని అడుగుతాడు నిజమా కాదా అని. ఆడ ఎట్లా ఉంటుందో అట్లా చెప్పి పడేస్తాడు. షాక్ తింటాడు కేతిరి మహారాజు.
ఓకే. <chuckles>
స్వామి వివేకానందకు మంచి ఫ్రెండ్ ఆయన. ఎంతోమంది మాస్టర్స్ వాళ్ళ యొక్క ఏకాగ్రత చాలా పీక్స్లో ఉంటుంది. పత్రిసారు ఉన్నారు అనుకో, ఇన్ని వందల మంది వేల మందిని పేర్లతో పెట్టి పిలుస్తుంటాడు.
ఎస్.
అసలు నేను స్టన్ అయిపోయాను ఫస్ట్. ఇంతమంది పేర్లను పెట్టి పిలవడం అంటే చిన్న విషయం కాదు కదా.
అవునవును, కరెక్టే.
ఏదో 100 మందిని పిలిచావు, 200 మందిని పిలిచావు, లేదా 1000 మందిని పిలిచావు. ఎన్ని వేల మందినైనా వాళ్ళని పేర్లతో పెట్టి పిలుస్తున్నావు అంటే ఎంత ఉండాలా, అదేమో చిన్న విషయమా?
ఎస్.
అంటే చాలా ఫోకస్డ్గా ఉంటారు. ఆ మెమరీ పవర్ అంత స్ట్రాంగ్ ఉంటుంది మెడిటేటర్కి.
ఎస్.
ఎందుకంటే అనవసరమైంది వాళ్ళు ఎంటర్టైన్ చేయరు వాళ్ళ జీవితంలో, కాబట్టి చాలా ఫోకస్డ్గా ఉంటారు. వాళ్ళ మెమరీ కూడా చాలా పవర్ఫుల్గా తయారైపోతుంది.
Yes.
And before meditation, after meditation, అందుకే చాలామందికి చదువుల్లో చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇప్పుడు నేను 7th క్లాస్లో ఫెయిల్, 8th క్లాస్లో మెడిటేషన్లో నేర్చుకున్నా, 10th క్లాస్లో 74% మార్కులతో పాస్ అయ్యాను.
ఎస్.
74%, 35% కూడా రాలేదు 7th క్లాస్లో.
ఎస్.
ఇప్పుడు 74 బై డిఫాల్ట్గా జరిగే ప్రక్రియ అది. ఎప్పుడైతే మన జీవితంలో ధ్యానం ఉంటుందో ఆ యొక్క ఫోకస్ పీక్స్లో ఉంటుంది అనమాట. ఆ ఏకాగ్రత అనేది అంత అద్భుతంగా వస్తుంది. అదొక వరం, ధ్యానం వల్ల వచ్చే అద్భుత లాభం.
భయం నుంచి ధైర్యం వైపు. ధ్యానం రాకముందు చాలామంది భయపడుతూ ఉంటారు. ధ్యానంలో వచ్చిన తర్వాత ఆ భయం అంతా పోయిందంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
100% కరెక్ట్ ఇది. చాలామంది భయపడుతుంటారు. దేనికి భయపడతారు వాళ్ళకి తెలియదు.
దీన్ని అన్నోన్ ఫియర్ అంటారు.
ఎస్.
నువ్వు దేనికి భయపడుతున్నావో తెలిస్తే అది ఒక రకమైన భయం. దయ్యం, ఎస్ భయం. డ్రైవింగ్ చేయడం ట్రాఫిక్లో, ఎస్ భయం. ఏమైనా యాక్సిడెంట్ అవుతుందేమో అని, అంటే రీజన్ ఉంది ఇది.
ఎస్.
నీ భయానికి రీజన్ ఉంది ఇక్కడ. కొంతమంది రీజనే ఉండదు, భయపడుతుంటారు. రీజన్ లేని భయాలు చాలా ఉంటాయి చాలామందికి.
ఎస్.
ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేస్తావో అన్ని భయాల నుంచి బయటకు వచ్చేస్తావు. అంటే రీజన్ ఉన్న భయాల నుంచి బయటకు వస్తావు, రీజన్ లేని భయాల నుంచి కూడా బయటకు వస్తావు. అది చాలా సహజంగా జరిగే ప్రక్రియ. ఉదాహరణకు నాకు మాట్లాడడం అంటే చాలా భయం. ఎవడన్నా నమ్ముతాడా నేను మాట్లాడడం అంటే భయం అంటే? ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా నమ్మలేరు.
ఇప్పుడైతే నమ్మం. ఎస్.
కానీ ఒకప్పుడు నేను మాట్లాడడానికి భయపడేవాడిని.
ఓకే.
చాలా ఇంట్రోవర్ట్ నేను, నలుగురిలో కలిసేటోని కాదు అసలు. అదొక టైపు. పవన్ కళ్యాణ్ ఉన్నాడు, కలవడు ఎవరిలో, ఇంట్రావర్ట్ అతను.
ఎస్.
ఇంట్రావర్ట్ ఎక్స్ట్రావర్ట్ అంటారు.
అవును.
చిన్నప్పుడు నేను అంతా ఇంట్రావర్ట్. నేను ఎంతో జ్ఞానం వల్ల నేను దాన్ని అధిగమించగలిగా.
ఎస్.
ఇప్పటికీ లోపల దాని సిమ్టమ్స్ ఉంటాయి నాకు, అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తుంటా. నేను ఏదైతే బయటకు ఉన్నానో అది ఒరిజినల్ నేను కాదు. అది ఆ పనుల కోసం అలా నేను కనబడుతూ ఉంటాను, అందరికీ చేస్తూ ఉంటాను. కానీ నా రియల్ నేచర్ అది కాదు. PMC కోసము, అంతకుముందు పిరమిడ్ పార్టీ కోసము, అంతకుముందు ధ్యాన సెక్రటేరియట్ కోసము, లేకపోతే బుక్స్ ప్రింటింగ్ కోసము, చేయాల్సిన వర్క్స్ కోసము, ఏదైనా చేయగలిగే వాడే మాస్టర్. అన్ని పాసిబిలిటీస్ను నేను ట్రై చేశాను అంతే.
ఎస్.
కానీ నా రియల్ నేచర్లో అవి లేవు. అన్నింటినీ ట్రై చేసేవాడిని.
ఎస్.
ఎన్నో భయాలు, ఒకటి రెండు భయాలు కాదు, అన్నింటిని అధిగమించగలిగా ధ్యానం ద్వారా. ఇది చెయ్యలేను అనేది లేదు ఇంకా.
ఎస్.
సహజంగానే మనుషులకి కొంతమందికి ఎక్కువ ట్రాఫిక్లో డ్రైవ్ చేయాలంటే భయపడతారు. ఎందుకురా భయం అంటే వాడు ఏదో యాక్సిడెంట్ చూసింటాడు, ఏదో సాఫ్ట్వేర్లో వాడికి ప్రాబ్లం ఉంటుంది, దాంతో వాళ్ళు భయపడుతూ ఉంటారు.
అవును.
ఇది మనకు కారణం తెలుసు, ఓహో దీనివల్ల ఇతను భయపడుతున్నాడు మనకు కారణం తెలుసు.
ఎస్.
ధ్యానం చేసినప్పుడు బై డిఫాల్ట్ ఆ భయం పోతుంది. అన్నోన్ ఫియర్స్ ఇందాక నేను చెప్పాను మీకు, దీనికి కారణాలు ఉండదు కానీ భయపడుతుంటారు.
అవును.
వాడు ఎందుకు భయపడుతున్నాడు వాడు తెలియక ఏడుస్తుంటాడు. ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తాడో ఆ హిడెన్ ఫియర్ అంతా కూడా దానికి కారణమైనటువంటి రీజన్స్ అన్నీ వచ్చేస్తాయి, క్లియర్ అయిపోతాయి.
ఎస్.
ఇందాక కూడా మీకు చెప్పాను నేను, చచ్చంత భయం, చీకటన్నా, దయ్యాలన్నా, రాక్షసులన్నా, మా టీచర్లన్నా, చదువు అన్నా చాలా భయం. ఎందుకు అంటే చిన్నప్పుడు నాకు ఆ సాఫ్ట్వేర్ అట్లా ఎక్కేసింది. ఇంకా దయ్యాలు ఉంటాయి, అవి మనుషుల్ని తినేస్తాయి, రాక్షసులు చంపేస్తారు, కాల్చుకొని తినేస్తారు. చిన్నప్పుడు అంతా నా సాఫ్ట్వేర్ ఇది చెప్పారు. ఆ చెప్పిన విషయాలు నేను నమ్మేశాను. దాని యొక్క కాన్సిక్వెన్సెస్ అసలు పెద్ద అయ్యే వరకు కూడా నేను భయపడుతూ వచ్చా. మెడిటేషన్ వల్ల ప్రతి ఫియర్ని ఓవర్కమ్ చేశాను. ఫియర్ అన్నది ఇంటర్నల్గా లేదు, ఏదైనా సరే దాన్ని ఫేస్ చేస్తాం అంతే.
ఎస్.
నాకు ఏదైనా ఫియర్ వచ్చిందనుకో ఏ విషయంలో అయినా, అసలు ఫియర్ అంటే దాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి దాన్నే చేస్తా ఫస్ట్.
ఏది భయపడతానో అదే వేసి పడేస్తా ఫస్ట్.
ఓకే.
అంటే ధ్యానం అంత ఎనర్జీని తీసుకొస్తుంది.
తీసుకొస్తుంది.
నాకు శ్మశానం అంటే చచ్చంత భయం, అసలు అటువైపు చూడను, అంటే చూస్తే ఏమన్నా అవుతుందేమో అని భయం. అట్లాంటిది ధ్యానంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు పోయి శ్మశానంలో కూర్చునేటోని సహజంగానే వచ్చేస్తుంది ఆ ధైర్యం, తెగింపు వచ్చేస్తుంది. ధైర్యం కూడా కాదు నన్ను అడిగితే, తెగింపు అంతే, తెగిడుస్తారు అంతే.
ఎస్.
ధ్యానం ఎప్పుడైతే చేస్తాడో ఒక మనిషి రెబల్ అయిపోతాడు. అసలు భయం అనేది కాదు, ధైర్యం అనేది కూడా నన్ను అడిగితే చాలా చిన్నవాడు అది. ఒక మనిషి రెబల్ అయిపోతాడు. ఇప్పుడు ఓషో ఒక రెబల్, ప్రపంచమే భయపడి వచ్చింది.
ఎస్.
పత్రిసార్ ఒక రెబల్, అసలు ఎవరి మాట విన్నాడు పత్రిసారు? ఎవరి మాట వింటాడు? ఎవరి మాట వింటాడా?
<chuckles> లేదు.
పత్రిసారుకు భయం ఉంటుందా? ఆయనకు ఏ భయం ఉన్నా ఫస్ట్ ఆ భయాన్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి దాన్నే చేస్తాడు ఆయన కూడా. ఏ యోగీశ్వరుడికి భయం అనేది ఆయన బయోడేటాలో ఉండదు. భయం ఉంటే వాడు మాస్టరే కాదు, గుర్తుపెట్టుకోవాలి అది కూడా. నీకు భయం ఉంది, you are not a master, don't call as a master. అది ఏ భయమైనా కావచ్చు, సరికాని భయం ఏదున్నా వాడు మాస్టరే కాడు అసలు.
Yes.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
భయం అనేది ఆధ్యాత్మికతలో ఒక ప్రమాదకరమైన శత్రువు. అది మన ఎనర్జీని అంత సక్ చేస్తూ ఉంటుంది, జలగలాగా పీల్చుకు తినేస్తూ ఉంటుంది.
Yes.
ఇప్పుడు ఏదానికన్నా విషయానికి భయపడ్డామనుకో మన ఎనర్జీ అంతా డ్రాప్ అయిపోతుంటుంది.
ఎస్.
భయం ఎప్పుడు ఉండకూడదు, ఏదున్నా పర్వాలే మళ్ళా. అందుకే ధ్యానం చేస్తే ఫస్ట్ పోయేదే భయం.
ఎస్.
భయం అనేది చాలా చిన్నవాడు, మనిషి రెబల్గా తయారవుతాడు. చిన్నప్పటి నుంచి నన్ను మాంసం తినిపించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. తినను అంటే తినను అంతే. ఇంకా ధ్యానం, నేను చేసే ధ్యానం వాళ్ళకి అర్థం కాక ఏంట్రా వీడు ఎలా తయారైపోతున్నాడు, దీని నుంచి బయట తీసుకురావాలని ట్రై చేశారు. ఇంకొకసారి ఇట్లాంటి ప్రయత్నాలు చేయొద్దు. చాలామంది అరే వీడు జాబ్ చేయకోకుండా ఉన్నాడు, వీడు దేంట్లోనో కొట్టుకుపోతున్నాడు, వీడిని ఇక్కడ నుంచి తీసుకురావాలా. కొంతమంది ఫ్రెండ్స్ తయారైపోయారు నాకు, వాళ్ళు ట్రై చేశారు. పొరపాటున కూడా అట్లాంటి పనులు చేయొద్దు, ఇంకొక రూపం ఉంటుంది, దాన్ని చూడాల్సి వస్తుంది. మీరు ట్రూత్ని ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మనిషి వేరవుతాడు అంతే.
ఎస్.
అతనికి అది తప్ప ఇంకా వేరేది ఏది ఇంపార్టెన్స్ అనిపించదు. ఏ జ్ఞానం లేనోడు ఒక గుడ్డివాడు ఒక కళ్ళున్నోడికి దారి చూపుతా అంటుంటాడు ఎప్పుడు.
<chuckles>
అసలు నిజానికి కళ్ళున్నోడు చెప్పినట్లు ఈ గుడ్డివాడు వినాలి ఫస్ట్.
<chuckles>
కానీ ఒక గుడ్డివాడు ఏం చెప్తుంటాడంటే నేను నీకు దారి చూపిస్తా అని వస్తాడు, కళ్ళున్నోడికి దారి చూపిస్తా అంటాడు. ప్రపంచం అంతా అట్లనే ఉంది. So many things, దేన్నైనా అంత తెగింపుగా చెప్పగలరు వాళ్ళు, అంతటి ధైర్యం వస్తుంది.
ఎస్.
పత్రి సార్ని వాళ్ళ అన్న దృష్టిలో పత్రి సార్ చెడిపోయిన వ్యక్తి, జ్ఞానం లేని వ్యక్తి వాళ్ళ అన్నగారి దృష్టిలో.
<laughs> ఓకే.
ధ్యానం అనేది ఎందుకు పనికిరాదు, అనవసరంగా నువ్వే కాకుండా ఇంతమందిని చెడగొట్టేసినావు వాళ్ళన్న ఫీల్ అయ్యేవాడంట అలా.
ఓకే.
ఆయన ఎప్పుడు భయపడింది లేదు, చెప్పేవారు క్లియర్గా. అంటే ఏదన్నా తన చుట్టూ జరగని భయం అనేది ఉండదు ఒక మాస్టర్కి. భయం అనేది ఉంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాస్టర్ కాదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, అందుకే దీన్ని ఇంత ఎంఫసైజ్ చేస్తున్నాం.
ఎస్.
ఒక మాస్టర్ ఎప్పుడు రెబల్గానే ఉంటాడు. ఒక వీరబ్రహ్మేంద్ర స్వామి నువ్వు చెప్పినట్లు వినడు, ఆయన చెప్పినట్లు నువ్వు వినాలంతే. నువ్వు వినాలని కూడా అనుకోడు ఆయన, ఆయనకు నచ్చినట్లు ఆయన ఉంటాడు అంతే.
అంతే.
ఒక యోగి వేమన ఆయనకు నచ్చినట్లు ఆయన ఉంటాడు, అన్ని విప్పదీసి పడేసినాడు. బట్టలు వేసుకుంటే వేసుకోడు ఆయన, ఆయనకి వేసుకోవాలనిపిస్తే వేసుకుంటాడు అంతే. నీకోసం వాళ్ళు ఏం చేయరు, ఏదైనా వాళ్ళ కోసం ఈ ప్రపంచం చేయాల్సిందే.
ఎస్.
అది మాస్టర్ అంటే.
ఎస్.
ఒక కాసిరెడ్డినైనా ఆయన చెప్పినట్లు మనం వినాలి కానీ మనం చెప్పినట్లు ఆయన వినడు. He's a master.
Yes.
Patri sir ఆయన చెప్పినట్లు మనం విన్నాం కానీ మనం చెప్పినట్లు ఆయన ఎప్పుడూ వినడు. నువ్వు చెప్పాలని పోతే చెంప చెల్లు అంటది, సౌండ్ పక్కింటికి వినపడుతుంది. వాళ్ళ ధైర్యము, వాళ్ళ యొక్క తెగింపు, వాళ్ళ యొక్క రెబల్నెస్ అట్లుంటుంది. వాళ్ళ దగ్గర రూపాయి లేకపోయినా, అంటే ఫిజికల్గా ఉండేటువంటి డబ్బు, హోదా, ఆస్తులు ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉండవు. అన్నీ ఉన్నవాడిని కూడా కుప్పేసి కొడతారు.
<chuckles>
పత్రి సారు ఒకసారి కోటీశ్వరుడు, అపరా కుబేరుడు ఆయన, వాళ్ళ ఇంటికి వెళ్ళాం మేము. పేరు నీకు చెప్పలేను. వాళ్ళకి 6 మంది గన్మెన్లు ఉన్నారు.
ఓకే.
6 మంది గన్మెన్లు. వాళ్ళు పత్రి సార్కి ఫుడ్ ఆఫర్ చేశారు. వాళ్ళ ఇంట్లో పత్రి సారు స్టే చేశారు.
ఓకే.
పొద్దున్నే ఫుడ్ ఆఫర్ చేశారు. ఆఫర్ చేస్తే ఆ ఫుడ్ తింటున్నప్పుడు దాంట్లో ఉప్పు ఏదో లోపించింది. మన ఇంటికి పోయిన వాళ్ళు చాలా అపర కుబేరులు, చాలా పెద్ద పదవిలో ఉన్నవాళ్ళు.
ఓకే.
ఆ ఫుడ్లో ఏదో లోపించింది.
ఓకే. <chuckles>
ఆవిడ లాగబెట్టి కొట్టేసినాడు. ఆయనకేం కాలే, పక్కన వాళ్ళందరూ భయపడతారు. నెక్స్ట్ మనల్ని అంటే మనల్ని ఉంచుతారా లేకపోతే ఏం చేస్తారని క్వశ్చన్ మార్క్ ఆడ.
అవును.
ఓకే, ఆ ప్లేస్లో చాలామంది ఉన్నారు మన వాళ్ళు.
అవును.
నెక్స్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంట. సరే జీప్లో ఎక్కండి డ్రాప్ చేస్తామని చెప్పారంట. వణుకుతా ఉన్నారంట. అంటే జీప్లో ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తారా లేకపోతే వీళ్ళు ఎక్కడికైనా వేసేయడానికి తీసుకెళ్తున్నారా అని. మాస్టరు దేనికి భయపడాడు. అక్కడ ఆవిడ కొట్టిన తర్వాత ఆవిడకున్న లోపల ఉన్నటువంటి రోగం హీల్ అయిపోయింది.
వావ్!
2 నెలల తర్వాత ఆవిడ చెప్పింది ఆ విషయం. ఆ కొట్టింది చూసి వాళ్ళ ఆయన ఆ మెట్ల మీద నుంచి అట్లే పైకి వెళ్ళిపోయాడంట లోపలికి.
ఓకే.
ఎందుకు వచ్చినా కూడా నన్ను కూడా కొడతాడేమో అని.
ఓకే. <laughs>
అంటే మాస్టర్ అట్లే ఉంటారు, వాళ్ళు దేనికి భయపడరు.
ఎస్.
అంటే నీ నుంచి ఏమైనా కోరుకుంటే కదా, ఏదో నీకు నీ దగ్గర చేతులు కట్టుకొని ఉండడానికి, లేకపోతే నీ దగ్గర ఏదో బానిసలాగా పడి ఉండడానికి, నువ్వు చెప్పేది వినడానికి నీ దగ్గర నుంచి ఏదైనా ఆశిస్తే కదా.
అవును. అవును.
మాస్టర్ ఏం ఆశిస్తాడు? కుప్పేసి కొడతాడు. అట్లే తేడా వస్తే ఉంటే ఉంటావు, పోతే పోతావు, ఆయనకేం పోయింది.
అవును.
మాస్టర్ ఎప్పుడు సరి చేస్తాడు, సరి చేసే దాంట్లో కూడా భయపడాడు ఎప్పుడు. పత్రి సారు వాళ్ళ ప్లేస్కే వెళ్ళి వాళ్ళ ఇంటికే వెళ్ళి ప్లేస్లోనే వాళ్ళు ఒక పెద్దవాళ్ళు, వాళ్ళ ఇంటికే పోయి వాళ్ళ ఇంట్లోనే పడుకొని వాళ్ళు పెట్టిందే తిని వాళ్ళనే కొట్టొస్తాడు. అంటే ఎంత ధైర్యం ఉండాలా?
Yes.
That is master.
Yes.
సరి చేయడానికి ఆయన ఎప్పుడు వెనకాడు అసలు. అంటే ఉంటావు, పోతే పోతావు, ఉంటే ఈ జన్మలోనే లేట్ అవుతావు, లేకపోతే నెక్స్ట్ జన్మలో లేట్ అవుతావు.
ఎస్.
పత్రి సార్ చేతిలో కనీసం కొన్ని వేల మంది తన్నులు తింటారు. దాంట్లో నేను ఒకరిని. నువ్వు తిన్నావా తన్నులు?
తిన్నాను.
అది నువ్వు కూడా ఒకటివి.
ఎస్. <chuckles> ఎస్.
తన్నులు తినకోకుండా ఎవరు ఉండరు. మ్యాక్సిమం తిట్లో తన్నుల్లో ఖచ్చితంగా పడతాయి.
అంటే సరిచేసే ప్రక్రియలు అన్నీ కామన్. అట్లా కొడితే ఈ ఆనంద్ గడు పోతాడేమో అనుకోడు ఆయన. ఈ ఆనంద్ అనేటోడు ఉంటే ఎన్లైటన్ అవుతాడు ఈ జన్మలో, లేకపోతే నెక్స్ట్ జన్మలో అవుతాడు, వీడి కర్మ అనుకుంటాడు అంతే. భయపడాడు ఆయన. ఇప్పుడు మనం అంటే చిన్నపిల్లలము, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎవరినైనా తిడతాడు ఆయన తేడా వస్తే.
ఎస్.
మాంసం తింటున్నామని పొరపాటున చెప్పాడు, చచ్చిపోయాడు వాడు స్టేజ్ మీదనే. భయపడాడు దేనికి? భయం అనేది ఉండదు ఆ మాస్టర్కి.
ఎస్.
మహా అయితే ఏం చేస్తావు నువ్వు, సంపుతావు, చంపేసుకో అంటాడు అంతే. ఆయనంగా అంత తెగిడిచిన తర్వాత ఇంక ఎవడు మాత్రం ఏం చేస్తాడు?
అవును.
ఇప్పుడు చావు భయం ఉంటే ఏదైనా భయపెట్టచ్చు, నీకు చావు భయం కూడా లేదే భయపెట్టడానికి, ఏం చేస్తావు?
ఎస్.
నోరు మూసుకొని కూర్చోవడం తప్ప చేసే పని ఏం లేదు. ఆధ్యాత్మికతలో వృద్ధాప్యం అన్నది ఒక పెద్ద శత్రువు.
ఎస్.
వృద్ధాప్యం అన్నది పెద్ద శత్రువు. దాని తర్వాత భయం అన్నది పెద్ద శత్రువు. అంతకుముందు చెప్పుకున్నాం సోమరితనం, ఇది పెద్ద శత్రువు. ఆధ్యాత్మికతలో ఉండకూడదు ఇవి.
ఎస్.
వృద్ధాప్యం అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ ఏ పరంగానైనా సరే వృద్ధాప్యం అనేది ఆధ్యాత్మికతలో కూడదు,
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సోమరితనం కూడదు.
ఎస్.
నిత్యం నువ్వు కర్మలు చేస్తూ ఉండాలి, అకర్ముడిగా ఉండరాదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
ఎస్.
ఫియర్, అసలు ఫియర్ అంటూ ఉంటే నువ్వు మాస్టర్ కాదు. లోబ్సాంగ్ రాంప క్లియర్గా చెప్తారు. ఫియర్ ఉన్నప్పుడు మన లోపల ఉన్న శక్తులన్నీ అణగారిపోతాయి.
ఎస్.
మన ఆరా, మన ఎతిరిక అంతా కుచించుకుపోతుంది. ఎప్పుడన్నా నువ్వు భయపడినప్పుడు చూసినావా, ఇట్లా అన్నావు అనుకో మామూలుగా, ఎప్పుడన్నా సడన్గా మన ఎనర్జీ అంతా ఒక 1000% ఉన్నది 1%కి వచ్చేస్తుంది.
అవునవును, కరెక్టే. డ్రైన్ అయిపోయినట్టు అయిపోతుంది. అవును.
బ్యాటరీ ఒక్కసారిగా ఫుల్ బ్యాటరీ లో బ్యాటరీ అయితే ఎట్లుంటుంది, అట్లా అయిపోతుంది. ఇప్పుడు ఫ్లైట్లలో జర్నీ చేసేటప్పుడు ఎప్పుడన్నా ఏదైనా జరగరాంది జరగబోతోంది అనగానే ఇట్లా ఇట్లా కొంచెం ఫ్రీజ్ అయిపోతాం మనం.
ఎస్.
ఆ ఒక్క క్షణంలో ఎంత ఎనర్జీ డ్రాప్ అవుతుంది తెలుసా? క్షణంలో పోతుంది ఎనర్జీ.
ఎస్.
పత్రిసారంత ధైర్యం రాలేదు కానీ ఎంతో కొంత ధైర్యం అయితే వచ్చింది ఈ జన్మలో.
ఏకాంత వాసం నుంచి కలిసి ఉండడం వైపు.
చాలామంది అదే చెప్పాను కదా ఇందాక, ఎక్కువ మంది ఏం చేస్తారంటే ఇంట్రోవర్ట్గా ఉంటారు.
ఎస్.
కలిసి ఉండడంలో ఉండే ఆనందం చాలా డిఫరెంట్. ఇది ఇదే, అది అదే.
ఎస్.
బట్ మెడిటేషన్ ద్వారా ఏమైపోతామంటే మనలో ఉన్న అందరినీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం. మీరు కొన్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు, అది నా ఎక్స్పీరియన్స్ అయిపోతూ ఉంటుంది.
ఎస్.
తన మానాన తను ఉండే దాని నుంచి అందరితో కలిసి ఉండడం, ఆ కలిసి ఉండడంలో ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ని అందరినీ ఆస్వాదిస్తూ ఉంటాం.
ఎస్.
ఎంత ఎన్లైటన్మెంట్ అవుతే అంత బాగా కలిసిపోతూ ఉంటాం. ఇప్పుడు పత్రి సార్ ఉన్నాడు, ఎంత మందిని కలుస్తాడు ధ్యాన మహాచక్రంలో, కొన్ని వేల మందిని కలుస్తాడు.
ఎస్. అవును. ఎస్.
అంతమంది కూడా సాటిస్ఫై అవుతారు పత్రి సార్తో. అంటే సార్ నన్ను ఎంత బాగా ఆదరించాడో ప్రతి ఒక్కడు ఫీల్ అవుతాడు దాంట్లో. అంతమందిని ఫీల్ అయ్యేటట్లు చేయగలిగేటువంటి కెపాసిటీ, అంటే అంత యోగత్వం ఉంది ఆయనకు.
ఎస్.
అంత యోగీశ్వరుడు కాబట్టి ఆయన అంతమందిని అట్లా సాటిస్ఫై చేయగలిగాడు. మామూలు వాళ్ళ వల్ల కాదు అది. అంటే ఇన్ the sense అంత సాధన ఉన్నప్పుడు అది ఎవరి వల్ల అయినా అవుతుంది.
ఎస్.
ఆయన అల్టిమేట్ అది.
ఎంత మన సాధనా శక్తి ఉంటే అంత బాగా అందరితో మనం కలిసిపోతాం, మమేకం అవుతాం.
ఎస్.
ఆ యొక్క యూనిటీ కాన్షియస్నెస్లోకి మనం అద్భుతంగా విరాజిల్లుతాం. అక్కడ
మరణం నుంచి చిరంజీవత్వం వైపు.
ఈ భూమి మీద ఉన్న మనుషులందరికీ దాదాపు చాలామంది మనుషులకి పుట్టడం తెలుసు, చావడం తెలుసు.
ఎస్.
చనిపోకుండా పర్మనెంట్గా ఉండడం చాలా తక్కువ మందికి తెలుసు. పర్మనెంట్గా ఉండేది చాలా తక్కువ మందికి తెలుసు.
ఎస్.
ఈ నాలెడ్జ్ అందరికీ తెలియదు. ఎందుకు తెలియదు అంటే వాళ్ళ జీవితంలో జ్ఞానం లేదు కాబట్టి, ధ్యానం లేదు కాబట్టి. ఇప్పుడు మహావతార్ బాబాజీ వయసు ఎంత? 5000.
5000. ఎస్.
అయినా కానీ ఎలా బతికున్నాడు?
ఆయన అంత సాధన చేశారు.
ఈ భూమి మీద ఎవరైనా ఈ శరీరంతో కంటిన్యూగా ఉండొచ్చు. ఆ సాధనలు ఉన్నాయి, ఆ సాధనలు చేయాలి, చేస్తే ఉండొచ్చు.
ఎస్.
రామ్తా మాస్టర్ ఉన్నాడు, ఈ శరీరంతోనే పైలోకాలకి అయిపోయినాడు.
ఎస్.
ఈ శరీరానికి అలవ లేదు పైలోకాల్లో, ఆ పోర్టల్స్ ఒప్పుకోవు.
ఎస్.
కానీ ఆ శరీరాన్ని ఆ యొక్క అంతర్శరీరంలో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ శరీరాన్ని తను ఆ సాధనతో ఆ విధంగా చేసేసుకున్నాడు. ఆయన అఖండమైనటువంటి సాధనా శక్తితో ఫిజికల్ బాడీతో పైలోకాలకి వెళ్ళిన మాస్టర్ రామ్తా మాస్టర్.
అదే అంటే ఈ వరకు మన పూర్వజులు అంటూ ఉండేవారు అక్కడ బంధుతో కైలాసానికి వెళ్ళిపోవచ్చు అనేసి. ఈయన్ని ప్రాక్టికల్గా చేసి చూపించాడు.
ఎంతోమంది వెళ్ళారు, ఒకరు కాదు వెళ్ళింది, ఎంతోమంది వెళ్ళారు.
ఎస్. ఎస్.
ఈయన కూడా వెళ్ళాడు. అట్లనే సేత్ మాస్టర్, ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు.
ఎస్.
ఆంజనేయ స్వామి, ఆయన ఇంకా జీవించే ఉన్నాడు.
ఎస్.
ఆయన హిమాలయాస్లో ఆయన ఇంకా జీవించే ఉన్నాడు.
ఎస్.
ఆయన చిరంజీవి, అందుకే చిరంజీవి అంటారు. చిరంజీవి అంటే ఏంటి? చిరకాలం ఉండేవాడు చిరంజీవి.
చిరకాలం ఉండేవాడు. అవును.
అటువంటి మాస్టర్లు కోకొల్లలు, ఒకరు ఇద్దరు కాదు, చాలామంది మాస్టర్స్ ఉన్నారు.
ఎస్.
హిమాలయాస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఏజ్ ఎంతో కూడా వాళ్ళకి తెలియదు. 5-6 తరాల నుంచి వాళ్ళు సాధనలోనే ఉంటారు. వాళ్ళు ఒక దివ్యానందంలో ఉంటారు వాళ్ళు.
ఎస్.
అట్లాంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా ఉన్నారు. పైలట్ బాబా చెప్పాడు, ఆయన కలిశాడంట. ఆయన, నేను పైలట్ బాబాని వెళ్ళి కలిశాను కదా.
అవునవును.
పైలట్ బాబా నీళ్ళ లోపల 3-4 రోజులు కంటిన్యూగా ఉంటాడు. నీళ్ళ లోపల మనం ఎంతసేపు ఉంటాం? నిమిషము లేదా మ్యాక్సిమం ఏదో సాధన చేస్తే నువ్వు 5 నిమిషాలు ఉంటావు అనుకో, తర్వాత ప్రాణం పోతుంది కదా.
అంతే.
పోతుందా పోదా?
అవును, పోతుంది.
పైలట్ బాబా లోపలికి వెళ్తే అసలు ఎలా బతికుంటాడు అని చెప్పేసి మొత్తం శరీరం నిండా వైర్లన్నీ పెట్టేసి పైలట్ బాబాని లోపలికి పంపించేసినారు. లోపల ఉన్న ఏ ఆర్గన్ పనిచేయట్లేదు, కానీ ఆయన బతికే ఉన్నాడు.
ఎస్.
పైలట్ బాబా ఆయన విశేషమైనటువంటి సాధన. హిమాలయాలలో పిండారి గృహాలను ఉంటాయి. పిండారి గుహలు, అదొక ప్లేసు.
ఓకే.
ఆ ప్లేస్లో చాలా చల్లగా ఉంటుంది, విపరీతమైన చల్లగా ఉంటుంది అక్కడ. ఆ ప్లేస్లో కొన్ని సంవత్సరాలు సాధన చేశాడు.
ఓహ్!
ఒక గంట ధ్యానం చేస్తారు. క్లాస్ మనం చెప్తున్నప్పుడు వచ్చి, సార్ నా మోకాలు నొప్పులు తగ్గలేదు సార్ అంటారు,
<chuckles> ఓకే.
లేకపోతే తలనొప్పి తగ్గలేదు సార్, కడుపు నొప్పి తగ్గలేదు సార్. 1.25 లక్ష క్వశ్చన్లు అడుగుతారు. అసలు సాధన అంటే ఏంటి ఫస్ట్ అది అర్థం కావాలి.
అవును.
నువ్వు చేసే గంట సాధన దాంట్లో 50 నిమిషాలు ఆలోచనలు చేస్తేవి, దాన్ని సాధన అని ఎట్లా అంటాం? ఈయన ఒకసారి కళ్ళు మూసుకొని ఒకసారి కొన్ని సంవత్సరాల తర్వాత కళ్ళు తెరిచాడు.
పైలట్ బాబా గారు.
దీన్ని కదా సాధన అంటాం.
ఎస్.
నువ్వు కనీసం 4 గంటలు సాధన చేయవు రోజు, ఇవి తగ్గాల అవి తగ్గాల, నానా చెత్తంతా లోపలేసి ఇవన్నీ పోవాలా అంటే దాని తగ్గ సాధన చేయాలి కదా.
ఎస్.
మరి ఎంతైతే నాశనం చేశావో ఆ నాశనం అంతా క్లియర్ అవ్వాలి కదా. చిరంజీవత్వం అన్నది చాలా సాధ్యం. చిరంజీవత్వంగా ఉండాలంటే లిండా గుడ్మ్యాన్ పుస్తకం ఒకటి ఉంది, చిరంజీవత్వం అని. ఆ పుస్తకం చదివితే చిరంజీవత్వంగా ఎలా జీవించాలి ఈ భూమి మీద అనేది మనకు తెలుస్తుంది. లిండా గుడ్మ్యాన్ చాలా సంవత్సరాలు జీవించింది ఆవిడ, చాలా సంవత్సరాలు జీవించింది.
వావ్.
ఆవిడను చూసి షాక్ అయిపోయారు చాలామంది. లిండా గుడ్మ్యాన్ ఆ బుక్ ప్రతి ఒక్కరు చదవాలా.
ఎస్.
ఆవిడ ఈ భూమి మీద నువ్వు ఎప్పుడు ఈ ఫిజికల్ బాడీతో జీవించాలి అంటే ఈ పాయింట్లు నువ్వు పాటిస్తే ఈ భూమి మీద చిరకాలం ఉంటావని చెప్పింది. చిరంజీవత్వం అన్నది సాధ్యము. ప్రతి ఒక్కరు చిరంజీవత్వం అన్న బుక్ చదవాలి.
ఎస్. ఎస్ ఆనంద్ గారు ఎంతో అద్భుతంగా మరి ధ్యానంలో వచ్చే ఈ ఒక్క అడ్వాంటేజెస్ గురించి చెప్పారు. మరి ఎలాగా అంటే ఒక నెగిటివ్ ట్రైట్స్ నుంచి పాజిటివ్ ట్రైట్స్ వైపు ఎలా వెళ్ళగలుగుతామని చాలా అద్భుతంగా మరి ఎన్నో ఎగ్జాంపుల్స్తో చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞత.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.